కయీనుని దేవుడు అడిగాడు, ఎక్కడ హేబేలు? హేబేలు ఎక్కడా? అప్పుడు ఆయన అన్నమాట, నేను కావలి వాడినా. ఈరోజు సహోదరులకి మనం కావలి వాళ్ళం. మన కుటుంబానికి కాయాలి, సంఘాన్ని కాయాలి, నాశనం వస్తుందని హెచ్చరిక చేయాలి. ఈరోజు క్రైస్తవులు ఈ సమాజాన్ని కాయాలి. కాపాడే బాధ్యత క్రైస్తవులకి దేవుడు ఇచ్చాడు. ఇక్కడ నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలుకు కావలివానిగా నియమించినాను గనుక నీవు నా నోటి మాటలు విని నాకు ప్రతిగా వారిని హెచ్చరిక చేయవలెను. హెచ్చరిక చేయాలి. దేవుని రాకడ సమీపిస్తూ ఉన్నది. మరి ఇలాంటి జీవితాలు, మరి ఆపదలు వస్తున్నది. దేవుని రాకడ, రెండవ రాకడలో దేవుడు దేనికోసం వస్తున్నాడు? తీర్పు తీర్చడానికి, శిక్షించడానికి దేవుడు వస్తున్నాడు. శిక్ష వస్తుంది. ఈ మార్పు మరి హెచ్చరిక చేయాలి ఈ లోకానికి. ఉగ్రత వారు నశించిపోకుండా నాశనం నుండి తప్పించబడటానికి మనం చెప్పాలి, హెచ్చరిక చేయాలి. పిల్లల్ని హెచ్చరిక చేయాలి, సరైన మార్గంలో నడవమని. అన్నదమ్ములు అక్క చెల్లెల్ని హెచ్చరిక చేయాలి. నువ్వు నడిచే మార్గం సరైనది కాదు, నీ ప్రవర్తన మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో. ఈ దినమున దేవుడు మనల్ని కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాడు.